వినుకొండ విశ్వసాయి జూనియర్ కళాశాల వార్షికోత్సవంలో పాల్గొన్న జీవీ మక్కెన డిగ్రీ కళ కంటే జీవితంలో విజయం సాధించడం ముఖ్యమని, ఆ విజయాలు ఉన్నతంగా ఉన్నతంగా ఉంటారని ఆకాంక్షించారు. ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు జీవితంలో డబ్బు సంపాదన అవసరమే అయినా జీవితంలో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవడం కర్తవ్యంగా భావించాలని సూచించారు. వినుకొండ విశ్వసాయి జూనియర్ కళాశాల మహిళా జూనియర్ కళాశాల 7వ వార్షికోత్సవం మంగళవారం ఘనంగా నిర్వహించారు. బ్రహ్మనాయుడు కన్వెన్షన్లో జరిగిన ఈ కార్యక్రమంలో చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పోటీల్లో విజేతలకు చీఫ్ విప్ జీవీ మాజీ ఎమ్మెల్యే మక్కెన బహుమతులు అందజేశారు. జీవీ ఆంజనేయులతో పాటు మక్కెనను కళాశాల యాజమాన్యం ఘనంగా సత్కరించింది. అనంతరం చీఫ్ విప్ జీవీ మాట్లాడుతూ ఇక్కడ చదివిన వారు పోటీ పరీక్షల్లో ఎంసెట్లో మంచి ర్యాంకులు సాధించి తక్కువ కాలంలోనే మంచి పేరు తీసుకువచ్చారన్నారు.
కళాశాల విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాశిస్సులు తెలియజేస్తున్నాను. నేను చీఫ్ విప్ అయిన తర్వాత ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా మీ అందరినీ కలుసుకోవడం నేను చాలా సంతోషిస్తున్నాను. ప్రధానంగా ఈ కళాశాలలో చదివినటువంటి వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎంసెట్లో ర్యాంకులు కొట్టారు. అతి తక్కువ కాలంలోనే కళాశాలకు మంచి పేరు తీసుకొచ్చారు స్టూడెంట్స్, అధ్యాపక బృందం గారు, ఇటు డైరెక్టర్ గారు, ప్రిన్సిపల్ గారు, అధ్యాపక బృందం మా కళాశాల విద్యార్థిని విద్యార్థుల్ని బాగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో మన వినుకొండలో జూనియర్ కాలేజీలో చదివి ఎంసెట్ ర్యాంకులు సాధించడం ఒక మంచి విశేషం. ట్రిపుల్ IT సీట్లు సాధించిన విద్యార్థులకి నేను అభినందనలు తెలియజేస్తున్నా. అలాగే ఎంబీబీఎస్ సీట్లు సాధించిన విద్యార్థులకి అభినందనలు తెలియజేస్తున్నా. ఎక్కడో గుంటూరులోనో, విజయవాడలో, హైదరాబాద్లో కోచింగ్ తీసుకొని ఎంబీబీఎస్ ఎంసెట్ సాధించడం గొప్ప విషయం కాదు. ఇక్కడ మన గడ్డ మీద వినుకొండలో చదువుకొని ఎంసెట్ ర్యాంక్ కొట్టడం, ఎంబీబీఎస్ సీట్ కొట్టడం అది ఎంతో అభినందనీయమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ప్రత్యేకించి ఈ కళాశాలలో తక్కువ ఫీజుతోటి మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చినటువంటి పిల్లలకు కూడా, పేదరికం నుండి వచ్చినటువంటి పిల్లలకు కూడా మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నందుకు నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా చాలామంది బాబు చిన్నారులందరికీ విజ్ఞప్తి.